వస్తారు. అందరూ తల ఉంచండి. నా మీద నీళ్ళు లేదంటే ఆయనతో పోసేస్తారు. కాబట్టి నీళ్ళు ఒక్క చుక్క పడ్డా చాలు. ఆం కన్యాం కనక సంపన్నానార్థేనాన్మోహ దేవతానాం. అందరూ తల ఉంచి నమస్కారం చేసుకోండి. మీ పైన ఆ కన్యాదానం చేసిన రాముని పాదాలు కడిగిన కన్యాదాన తీర్థము మీ పైన చిలకరిస్తారు. అందరూ నమస్కారం చేసుకోండి. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మాంగళ్య ఘట్టము పూజ ప్రారంభమవుతుంది. కాబట్టి మాంగళ్య పూజలో పాల్గొని మాంగళ్య అనుగ్రహం పొందగలరని ప్రార్థన. మా పంతులు గారికి ప్లేస్ ఇవ్వండి అమ్మా. ఆం సాక్షాత్ ప్రార్థనార్థేనాం మాంగళ్య దేవతానాథన పూజానార్థం అహం కరిష్యే. మాంగళ్య దేవత పూజానార్థం అహం కరిష్యమానార్థం సంకల్పయుక్తానార్థేనాం మాంగళ్య ధారణ పూజానార్థం అహం కరిష్యే. ఆం మాంగళ్య దేవతానార్థిన ధ్యానం. పసుపు కుంకుమ అక్షింతలు మాంగళ్యం పైన వేయండి. మాంగళ్య దేవతానార్థిన హరిద్రాచంద్ర కుంకుమ విలేపనాన్ని సమర్పయామి. అచ్యుతానాం సమర్పయామి. నమస్కారానాం సమర్పయామి. మాంగళ్య దేవతానార్థిన హరిద్రాచంద్ర కుంకుమ విలేపనాన్ని సమర్పయామి. అక్షతానాం సమర్పయామి. నమస్కారానాం సమర్పయామి. ఆం హిరణ్యా వర్ణామణీం సువర్ణారథాం చాంద్రామిరణమీం లక్ష్మీం జాతవేదో ఆవహాం తాం ఆవాహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం విద్యే యంగామస్యం పురుషార్హం బాజ.
ఓం శ్రీ లక్ష్మణస్వామి దేవతారాధన, ఆంజనేయ స్వామి దేవతారాధన పుష్పమాలానాం సమర్పయామి. పుష్పమాలానాం దర్శయామి, సందర్శయామి. ఆం మాంగళ్య దేవతారాధన ధ్యానం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణ వస్త్రాది సింహాసనాన్ని సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యమస్తయోః ఆర్ఘ్యం మార్గముఖే సిద్ధ ఆచమనం సమర్పయామి, స్నానం శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రయజ్ఞోపవీతానాం సమర్పయామి, ఆభరణాన్ని సమర్పయామి, పుష్పాది పూజయామి, పుష్పమాలాన్ సమర్పయామి, హరిద్రాచంద్ర కుంకుమ విలేపనాన్ని సమర్పయామి, అక్షతానాం సమర్పయామి, పుష్పాది పూజయామి. ఓం శ్రీ లక్ష్మీ నమః, మహాలక్ష్మీ నమః, మహాదేవి నమః, మహాశక్తి నమః, మహాశంకరే నమః, మహాదీప్తి నమః, పుస్తకాభ్యాయ నమః, మహాదేవి నమః, ఆరాధ్య దేవతాయ నమః, సకల దేవతాయ నమః, మహాదేవతాయ నమః, సాక్షాత్ శ్రీ మహాదేవతానాం పుస్తకార్యావృద్ధి ద్వారానాం మంగళ ప్రయత్నానాం మాంగళ్యదేవత పూజానార్థం అహం కరిష్యే. ఆం శ్రీ దేవతానాం హరిద్రాచంద్ర కుంకుమ పుష్పాది పూజయామి, నైవేద్యానాం సమర్పయామి, హరిద్రాచంద్ర కుంకుమ విలేపనాం సమర్పయామి, ఆనందమంగళ నీరాజన దీపం. మంగళారతి. అందరూ చప్పట్లు. ఆం మంగళం శ్రీ మహాలక్ష్మీ సీతాదేవ్యై చ మంగళం, మంగళం శ్రీ మహాంబికాయే మంగళం శ్రీ భూదేవి పుత్రికస్య శ్రీ సీతాదేవ్యై చ మంగళం. మంగళాశాసనపరే మంగళాచారం శ్రీ సీతారామ చంద్రస్వామి దేవతారాధన మాంగళ్యదాన ముహూర్తస్యారాధన మాంగళ్య పూజానాం సమర్పయామి, మాంగళ్య దేవతానాం సమర్పయామి.
అందరూ రెండు చేతులెత్తి నమస్కారం చేసుకోండి. బోలో శ్రీ సీతారామచంద్ర స్వామి భగవానికి జై. శ్రీరామ్. మేనమామ గారు ఎక్కడ ఉన్నారో ముందుకు రావాలి. మాంగళ్య దేవతానాం సంకల్పయుక్తానాం. మాంగళ్యం మీ దగ్గరికే వస్తుంది కాబట్టి ఆ మాంగళ్యాన్ని నమస్కారం చేసుకొని మీరు కూడా మీ పుస్తకం తగిలి నమస్కారం చేసుకోండి. మీ ప్రార్థన. మాంగళ్యాన్ని తగిలి నమస్కారం చేసుకొని, మీ మాంగళ్యాన్ని తగిలి నమస్కారం చేసుకుంటే కొంచెం చేసుకున్నట్టు అందరూ మాంగళ్యాన్ని తగిలి నమస్కారం చేసుకోవాల్సిందిగా ప్రార్థన. ఆ మాంగళ్య దేవతానాం ముహూర్త ముహూర్తమస్తు.